మా చెల్లెకి ఇస్తానన్నాడు. కానాడు ప్రజలను నమ్మించి సొమ్ములు దాచుకున్నాడు. దింపుడు గల్లం వేసి గోవిందాని కాడ రాబట్టి కట్నాలు వేటికి ఎత్తుకొచ్చి కట్నాలల్లో పెట్టినారు. ముసలళ్ళకు చూడు, నేను కొట్టమన్నప్పుడు కొట్టపోతే మీ చేతులు గిట్ట పడిపోతాయి. అమ్మరే తల రేవన అయ్యే తల రేవన నిప్పు పెట్టి పాలోడా మనకి చుట్టాల బలగమ పిల్లని తీసుకున్నాడు. గంగ వేండు నీళ్ళు మునిగి ఇంటికి వచ్చాడు. వాని కంటికి ఇంత నీరు రాదా? అవ్వ పేరు విన అయ్య పేరు దీపం పెట్టి ఒక రోజు 2-3 వద్దులైనాయి. 3 వద్దుల్లో పిట్టకు పెడితే ఏ పిట్టత్తలేదు, ఏ పక్షి అత్తలేదు. ఎంత పొద్దు ఎక్కిన సూచన మా అవ్వకు మా నాయనకు సచ్చిన నాయన పగ పోదు. 5 వద్దుల్లో మాత్రం పిట్టకే పెట్ట, 9 వద్దుల్లో మాత్రం అటువంటి కనుక పక్షికి పెట్ట. అసలు తినాలే చేయ వట్టిగెందుకు మందిని తినబెట్టాలి? ఓ మంది మళ్ళీ ఒక్కరు పిలిస్తే ఇద్దరు వస్తారు ఇంటికి. ఇప్పుడు ఎలా ఏమైనా వస్తారా సక వెనకటి వచ్చేది. ఆ 3 వద్దులు గడిచినాయి. ఆ తల్లిదండ్రి రాజులకు బిడ్డ మీద దల్లాడుతుంది ఆత్మ. బిడ్డ ఎన్నడు రాకుండా మేము చచ్చినాడు ఒక పూట వచ్చి పొమ్మను. నీ అన్న నీ దగ్గరికి తీరడా తోలడా, ఇవాళ పాపాత్రుడు పెట్టిన పక్షికి పెడితే ఎట్ట తినాలని ఏ పిచ్చ ముట్టపోతే అమ్మటల్ల దాకా చూసి కాలుతోడుదని ఇంటికి వచ్చిండు. పంచంల పాపగారు ఇక్కడ ఉండని.
మరి వీళ్ళ సంగతి ఈ విధంగా చరిత్ర జరిగిపోతుందా? అక్కడ గనక నీవు ఇంద్రామహేంద్ర నగరములా ఆ బిడ్డ గనక ఇంద్రావతి 6 నెలల గర్భవతి. మరి ఆ రోజు పర్వదినం అంటే శివరాత్రి పండుగ.
అవునమ్మా.
మరి అందరు ఊళ్ళున్నోళ్ళు చూడు, ఊరు బయట శివశంభుని గుడి ఉంటే పూజ పోతాను. నాదా ఒక్క మాటనయ్యా, మన ఇద్దరం కనుక నేను గుడి పూజ పోవాలి.
అయ్యయ్యో.
తొలుసూరు గర్భవతిని నేను. అడవిలో కనుక నేను తొలుసూరు గర్భం అంటే మరొక్క జన్మ అంటారు. నాదా ఎవల దయ ఎవల దాక్షం లేకున్నా దేవుని ఒక దయ ఉండాలి కనుక దేవుని కనుక కనుక ఉండాలయ్యా.
అరే రే.
నాదా గుడి పూజ పోదామని భార్య భర్తలు తడిపిడి తడిపిడి స్నానం చేసి మరి చిటికతోని పుష్పాలు పట్టుకొని కొబ్బరికాయలు పట్టుకొని ఇంకప్పుడు రాదు ఇంద్రతేల ఆ బిడ్డ చూడు ఇంద్రవ్వ ఊరు బయట కనుక శివశమ్మని గుడి ఉన్నదమ్మా.
అరే రే.
భార్య భర్తలైన ధనముల తెలియ ధనముల వాళ్ళు బయట వాడాలు వెళ్ళినారే ధనముల తెలియ ధనముల వారి మేడాలు దాడి ధనముల తెలియ ధనముల. అప్పుడు సమరపడుకుని కిలకిలకిల నవ్వకుండా రాజేంద్ర తేల ఆ బిడ్డ ఇంద్రవనమ్మ రాను రాను ఊరు కడప కనుక తులసమ్మని గుడి ఉంటే గుడి కాడికి వచ్చిన వాళ్ళు ఆ గుడి కాడికొచ్చి భగవంతుని మీద పుష్పాలు పెట్టి కొబ్బరికాయ కొట్టి భగవంతుని వేడుకుంటాను. నాదా ఒక మాటనయ్యా, నేను తులసూరు గర్భవతిని, మనకు తులసూరు కొడుకు వాళ్ళని కోరుకున్నావా బిడ్డ కావాలని కోరుకున్నావానయ్యా?
అరే ఏ మాటనమ్మా? బామా, మరి నేను చిన్ననాడు కూడా నా తల్లి చచ్చిపోయింది, చిన్ననాడు నా తండ్రి చచ్చిపోయిండు, నాకు తల్లి ప్రేమ తెలియదు. నీ గర్భాన బిడ్డే పుట్టాలమ్మా.
ఎంత మాట పలికినవయ్యా. ఆడదంటే కనుక దౌడి తొత్తు, మొగోడి కొండకున్నా దొరే బండకున్నా దొరే. ఇవాళ నేను అవ్వయ్య గర్భాన అడవిలోనే పుట్టిన, నిన్ను పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చిన. ఒకనాడు అవ్వ తిన్న చూసిన్నా, నాయన తిన్న చూసిన్నా, వాళ్ళ కట్ట సుఖం కనుక నేను చూసిన్నా. లంగైన దొంగైన నాన్న నవ్వనోయను సాదుకుంటాండే తొలుసూరు మనకైనా కొడుకల్లా పుట్టాలే, తొలుసూరు మనకైనా నాద తొలుసూరు కొడుకు పుట్టాలి, మన సూరు బిడ్డ పుట్టాలి.
కొడుకల్లా పుట్టాలే.
ఏ తల్లి కోరుకున్నా ఏ తండ్రి కోరుకున్నా వాడు లంగైన దొంగైన బుక్కిరన్న మీరు సాదుకున్నాడు. సచ్చినాడు అవతలేద కొడుకు కావాలి. ఆ రామ అయ్యో రామ అయోధ్యపతి రామ. కొడుకైనా పర్వాలేదు, బిడ్డైనా పర్వాలేదు, మెట్ల మీద కూర్చొని వారి కొబ్బరికాయ ఫలారం తినకుండా మాట్లాడుకుంటాను భార్య భర్తలు.
అరే
ఆనాడు
వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారా? ఈ నేపాల నగరంలో సాకలి పుల్లే బిడ్డను ఇందిరా ఉన్న ఊరికి ఇచ్చిండు. ఏదో పండుగ వస్తే ఆ ఇంటికాడ ఇన్ని అప్పతునకలు అడుక్కున్నాను, నా పండ్లు ఉన్నాయా తింటానా, నా బిడ్డ పిల్లలకి ఇస్తే తింటారా అని సాకలి పుల్లయ్య బయలుదేరి వస్తాడా. తిప్పండి రాసాకలు తిప్పండి రా,
తిప్పన్నిరా కొండ మీద ఉండేటి అప్పన్నిరా,
తిప్పని నా దగ్గర తిప్పని నా నేను కొండ మీద ఉండేది అప్పనిరా.
అప్పోల గంతులు వేసేదరా, నేను గొప్పవారి బట్టలు ఉతికేదరా,
అప్పోలే అప్పోలే గొప్ప
సందు బంధువులు తిరిగేదిరా, సాకలి తినాది ఉన్నదిరా,
పండు పందులుగా
సందులు బంధువులు తిరిగేదిరా, సాకలి తినాది ఉన్నదిరా.
ఉన్నదిరా.
కర్రె గాడిది గంత కట్టేదిరా, నేను తౌడుసున్న నిమిషాలు తెచ్చేదిరా.
తిప్పనిరా కొండ మీద ఉండేటి అప్పన్నిరా.
తిప్పనిరా తిప్పనిరా నేను కొండ మీద ఉండేది అప్పనిరా.
60 ఏళ్ళ పెద్ద మనిషి కట్టబట్టుకుని అనుకుంటా అనుకుంటా చెట్లల్ల మరి ఒర్రెల్ల వంపుల్ల వాగుల్ల వంతల్ల పడి వస్తాడు.
మరి గుడి కాని తోడు భార్య భర్తలు మరి గుడి మెట్ల మీద కూర్చొని పలారం తింటంటే అంత దూరం నుంచి బాణే ఉండా బాణే ఉండి సాగర పుల్లయ్య పోతాడు.
ఏందయ్యా గట్ల పోయి పెద్ద మనుషులు చూసావా నువ్వు?
ఓ గా చెట్టు కిందికి వెళ్ళొస్తాడు. ఓరి అవ్వ, ఆయన ఎవరో రెండు పోయి మూడు వచ్చినాయేమి.
ఏంటి అవి?
రెండు కాళ్ళు ఉంది చేతగాక పట్టుకున్నది ఒక కట్టె, మూడు కట్టె, మూడు కాళ్ళు వినొస్తాడు ఆయన.
మరి ఏం సాధగానప్పుడు కట్టే ఆధారం.
అది ఎవడో వాడు బాటసారి రా.
కానీ ఒక మాట ఆయన గుర్తుపట్టినావా? కాదయ్యా, మన పెళ్లినాడు పోలు పోసింది మా అవగారు ఊరు సాకలి పుల్లయ్య.
ఊరి ఆయన మీ అవ్వగారు ఊరు మనిషా మన పెళ్లినాడు.
పోలు వచ్చిందయ్యా.
అరే అప్పటికింత ఊగులు లేదుగా మరి.
ఇక మనిషి ఎప్పటికి ఒక తిరిగి ఉంటామా? ఇవాళ ఉన్నాడు, రేపు ఉన్నాడు, రేపు ఉన్నాడు, ఎల్లుండి ఉన్నాడు. ఎప్పటికీ ఈ మనిషి శాశ్వతమా?
అంటే మరి ఇప్పుడు ఏంది?
నువ్వు ఇట్లా కూర్చో ఇక్కడ, నేను అటు ఇటు పోయి మా అమ్మ ఎత్తున్నావు, మా నాన్న ఎత్తున్నావు, నేను అడిగేస్తా, నువ్వు ఇక్కడ కూర్చో.
ఎందుకు అదు నీ అవ్వ?
ఎందుకు?
అరే ఇప్పుడు నువ్వు పోతావు. అరే పుల్లయ్య, మా పెళ్లినాడు పూలు పోసినావు, మా అవ్వ మంచుకున్నాడా, మా అయ్య మంచుకున్నాడా, మా అన్న మంచుకున్నా నువ్వు అడుగుతావు. అరితేవానికి చూడు పెద్దోళ్ళు కనబడితే ఆశ, అరే మరి ఇంత కళ్ళుకో నీళ్ళకో ఐదో పదో ఇస్తారు అని. మరి నేను జేబులో పెట్టుకొని వచ్చినానే.
అది రాకుండావేనయ్యా, ఆయన మద్రావు చెప్పింది వస్తా.
రా పోదాంరా.
ఆగు ఆగు నువ్వు
ఇక మందవారి బెల్లం పెళ్ళి పోకన మనం పోనీరు, వాళ్ళు మనూరు ఆడ పై పని చేస్తాడు కదా. మనల్ని చూసి వాడి బండి ఇటు వచ్చేది చూడు, అబ్బో మనూరు వీని తాగే వస్తుంది అని ఇటు వచ్చే బండి అటు మలుపుకొని ఆ సందులోకి వెళ్ళి ఎత్తారు వాడు.
బుర్రు అని
వాళ్ళు గట్ట తప్పించుకుంటా నువ్వు ఇంకా ఎదురుగా పోయి అమ్మ మంచిగా ఉన్నదా
మనం లేదయ్యా, మనం అరటివాణి పెడితే పోతుందా? మనం ఇప్పుడు నీ చేతిలో లేవు. ఇంటికి రమ్మన్నాం, ఇంటికాడ బుచ్చడి బోబెట్టి 5వ 10 పెట్టి ఆజ్ చేసుకుంటారు. నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు రాకుండా నేను అడిగేస్తాను, నువ్వు కూర్చో.
అడిగేస్తావా? మరి నేను అత్తేంది
అద్దు నువ్వు అద్దు కట్ల పులి తిన్నట్టు నేను అవ్వ మంచుకున్నాను, మా అత్త మంచుకున్నాను అనుడు, ఇదంతా మంచుకుండదు.
ఆడోళ్ళు తాగుతుంది.
నిమ్మలంగా పోయి నేను మాట్లాడి తెలుసుకుని వస్తే ఇక్కడ కూర్చో.
మహిళా సంఘాలు పెట్టి మా కొంపలు ముంచుతారు.
ఆ సంఘాలు లేకపోతే నీ సంగతి తెలుసు. అప్పుడు చూడు బాల ఇంద్రవతిరా పుల్లయ్య వేటికైనా బిడ్డ వద్ద ఉన్నదా? పుల్లయ్య వేటికైనా అవగారి ఊరు మనసు చూసేవారికి ఎక్కడ లేని ఆశ కలిగింది, సమరం కలిగింది. నవ్వుకుంటా కిలకిల కిలకిల నవ్వుకుంటా ఆ బిడ్డ చూడవమ్మ సాగల పుల్లయ్య. అయ్యో పుల్లయ్య కటగోరు తాను రానే వచ్చినాడా. అయ్యో నాయనా ఏం బుక్తాడు.
బం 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 బం.
ఓ సాగల పుల్లయ్య, ఓ తాత, ఇగో ఇటు చూడు, నేను ఎవరో గుర్తుపట్టినావా?
పో పో. అయ్యో ఎవరు బిడ్డ?
నేను నేపాల్ రాజు బిడ్డను ఇంద్రావతిని.
అయ్యో ఏంది బిడ్డో నేపాల్ రాదు బిడ్డవా?
అమ్మో ఓ అన్ని తంతలు దొరుకుతాను నేనే.
ఏం బిడ్డ నేపాల్ రాదు బిడ్డ ఇంద్రవ దొరసాని నీ పెళ్లి పోలు వచ్చింది నేనే కాదు బిడ్డ.
ఎటు ఎటు పోతున్నావు? సరే నాయన, శాతగాని ముచ్చలు ఎందుకు కానీ మరి నువ్వు ఎటు పోతున్నావు?
అమ్మ మంచిగా ఉన్నదా?
నేనా బిడ్డ? నేను ఇదే ఊరు ఇంద్రసేన నగరం పోతాను.
అక్కడ ఎవరున్నారు?
నా బిడ్డ పేరు పద్మ.
ఎవరు వాళ్ళు?
ఓ సిడబద్దుమాస అయిందిరు.
అందుకే పోరికి ఇంత దూరం ఇచ్చిండ్రు.
ఓ లంజ కొడుకు బదవాసల బాధ తర్ర అయితే
పోరి బట్టలు విండు అంటే అస్సలు విండపోయేది.
కానీ నాయన
అందుకే ఇంత దూరం ఇచ్చిన.
పోయి దగ్గర ఇస్తే అవ్వగారింటి ఈయన వాడి ఎడుతుంది అని.
నానా నానా సకల పుల్లయ్యా, నాయనా పుల్లయ్యా, నానా మా నానా బాల మంచి ఉన్నాడా, మంచి ఉన్నాడా?
అందుకే ఇంత దూరం ఇచ్చిన.
నా తల్లి సుందరవ క్షేమంగా ఉన్నాదా, క్షేమంగా ఉన్నాదా? మంచి చెడ్డ నాకు నాకు చెప్పాలేవా? అయ్యో చాకలి పుల్లయ్య లంగైన దొంగ నాన్న బల్లాని రాదు, నాకన్నా బల్లాని మంచి ఉన్నాడా? వదిన భాగ్యవతి క్షేమంగా ఉన్నదా? అయ్యో నా వదిన నాన్న కనుక మంచిగా ఉన్నారా? ఊళ్ళో ప్రజలు మంచిగా ఉన్నారా? అవ్వయ్య మంచిగా ఉన్నారా నాన్న?
మరి వాళ్ళందరిని అడిగినప్పుడు చూడు సాగలి పుల్లయ్య చూడు, ఆ బిడ్డను కాలు కోరి కాంచని కంటి రెప్ప కల్లార చూసినాడా. అవో కాలు కోరి కాంచని కంటి రెప్ప కళ్ళ చూస్తే ఆ బిడ్డ ఉత్తమ మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి అవ్వా. మరి ఏ వార్త అయినా పిడాత చెప్పవచ్చు, కానీ సావు వార్త పిడాత చెప్తే అవో చిన్న ప్రాణానికే కాదు పెద్ద ప్రాణానికి ముప్పు అనుకున్నాడు సాకలి పుల్లయ్యా. మరి మనసుల మాట మనసులో పెట్టుకున్నాడు, నావిల మాట నా బిల్ల పెట్టుకొని మీదికి ఏమంటే చెప్పవట్టరా. ఓ మీరా పాలా మంచి ఉన్నారా, క్షేమంగా ఉన్నారా, మీ అవ్వ సుందరవ్వ మంచి ఉన్నారా,
మంచిగా ఉన్నాడా? ఉన్నది
క్షేమంగా ఉన్నారా,
అదా
మీ అన్న బల్లాని మంచి
మంచి ఉన్నాడా?
క్షేమంగా ఉన్నారా,
ఉన్నాడా?
మీ వదినే భాగ్యవతి మంచి ఉన్నారా,
ఉన్నదా? క్షేమంగా ఉన్నది.
క్షేమంగా ఉన్నారా. బిడ్డ మరి అందరూ మంచిగానే ఉన్నారు కానీ నీ
అయ్యా పోయేటప్పుడు మా ఇంటికి రా, నీ బిడ్డ ఇంటికి అంటే మా ఇంటికి రా.
వత్త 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 వత్త
ఓ ముచ్చట ఉడతలేదు నీ అవ్వ, నన్ను చెట్టు కింద కూర్చుండే పెట్టి సాగరంతో ఇవ్వకుంటే మాట్లాడతాను నేను ముచ్చట పాడు.
బాగా బాగానే వస్తుంది, బాగానే వస్తుంది కదా కూర్చున్న కాడ.
వత్త కానీ నీ భర్త ఏడవ్వా?
అక్కడ కూర్చున్నాడు అయ్యా.
ఇటు రమ్మానావా? పెళ్లినాడు చూసిన
అందరైతే మంచిగున్నారు కదా.
అందరు మంచిగానే ఉన్నారు, పెళ్లినాడు చూసిన ఆయనతో మాట్లాడతా.
ఆయనతో మాట్లాడతావా? ఆయన భయపడ్డాడు అప్పుడే. 50 100 అడుగుతారు అనుకున్నాడు. మళ్ళీ సాగల పులేరు రమ్మన బట్టే. సరే ఆయన నీకు తోలుతా, నువ్వు ఇక్కడ నిలబడు.
తోలు తోలు ఈయన నిలబడతా.
మరి ధనాదను ఫస్ట్ వేడికి వచ్చింది. ఏందయ్యా సాగల పులేరు ఏ నేను రమ్మంటే పోలేడు.
ఉడతలేదు ముచ్చట. అవ్వ వాడిని పట్టుకునే ముచ్చట చెప్తాను.
అవ్వగారు ఊరు కుక్క కనబడ్డా కూడా పిలిచి బుక్క అన్నం పెడతాం. నీకు ఎరికేనా? ఇవాళ అలో అంటేనే తెలుస్తాయి, వెనకడ తెలిసేది.
ఓ ఆడు
అవ్వ 6 నెలలు అయినా అవ్వగారు మాత్రం వదిలేకపోయేది. అవ్వగారు ఊరు కుక్క ఊళ్ళో కనబడితే పిలిచి బుక్కెడు అన్నం పెట్టి సాగదు.
ఇప్పుడు అవ్వ మీరు ఏం కూర అనుకున్నారే?
నువ్వు వీడియో కాల్ లేనా ఇట్లా చూసుడేనా?
గట్ల కాదు, ఇట్లా చూసుకుంటూ మాట్లాడు. అయ్యో నువ్వేం చెప్తున్నా చెల్లె అన్న అని మాట్లాడుకున్నాడు.
అవ్వ ఇప్పుడు కాలం మారిపోయా.
కానీ సాగల పుల్లయ్య రమ్మంటాడు. అంటే వీడప్ప దా ఇద్దరు పోయి అడిగాడు పోందా.
నేను అడుగుతా నువ్వు ఇక్కడ కూర్చో. ఏ ఇక్కడ కూర్చో.
అగో మన ఇద్దరం అడిగి అటే
మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా?
మాట్లాడలే.
కూసోమన్న కాడ కూర్చున్నా.
కూర్చున్నావు.
కూర్చో.
అయ్యో బాగా ఫీల్ కాబట్టి
మీ అవ్వగారు పంపితే నేనేమో తిన్నట్టు.
7 కోట్లు తెచ్చిన నేను.
అయ్యో మళ్ళీ పసుపు వేసిన గుడ్డు ఇరకలేదావా?
అవి అవడనే రాదు.
దీపావళి కట్నం పెట్టిన ఆయన నాకు లేదా అని నేను అనుకున్నా, పెట్టలేదని అన్నాను ఎప్పుడన్నా?
నువ్వు ఇంత కొంచెం పడదామంటే నేను తెచ్చి పెడుతుంది నీకు.
నేను ఇప్పుడు కొంచెం అడిగితే కొంచెం పాటు అయితే
కాదా మరి? నీకు ఉన్నోని ఎందుకు అడిగినావు ఈ ముచ్చట ఇప్పుడు?
అరే అంటున్నా సామెత ముచ్చట అడరాని అవ్వ మా అత్తగారు.
అంటే నీ కడుపులో ఉన్నట్టే కదా. సామెత ముచ్చట నాకే గింత ఉన్నదని మళ్ళీ ఇప్పుడు ఎల్లబెట్టేందుకు
మరి నేను అత్తని మాట్లాడతాను అని అంటే మరి ఏమన్నా పంపితే తింటానా?
అన్నీ మాట్లాడి అటే పోతుంది కదా అని
అడుగుతాం
పంపితే నాకే పోనా?
నాయనా. అవ్వా.
బం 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 బం
అయ్యా ఎన్నడు బయలుదేరావు నాయన?
బం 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 బం. ఓ బిడ్డో, రాంగ రాంగ కాడ అన్న
ఒకడవన్నా అదే నా దిక్కుల వాడ పేరు నేను ఎవడొద్దాను, ఆ ఒక్క దిక్కే పన్నావు, ఎండగొట్టిన కాడ అలా వండుకుంటారు పేరు.
గట్ల గట్ల కాదయ్యా, రాంగ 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 కాడికి వచ్చేవారు పొద్దు ఉకింది. ఇక పొద్దు ఉకిన వాళ్ళ చెట్టు కింద వన్న.
అవి శాతగాని వాళ్ళు ప్రయాణం ఎందుకు చేస్తారు మరి?
అయ్యో ఈయన అడగతోటి.
ఇంకా వీళ్ళొక కట్టెలు ముయ్యలు ఇంకా.